అందరికీ నమస్కారం. ఈరోజు సూరయ్యపల్లి మంత్రి మండలం గ్రామస్తులు తాటి కమలమ్మ గారు తమ ప్రేమతో పిల్లలకు ఏదైనా సేవ చేయాలనే ఒక గొప్ప సంకల్పంతో, సేవాభావంతో ఈరోజు అమ్మ పరివార ఆశ్రమంలో పిల్లలకు, వృద్ధులకు ఫ్రూట్స్, స్వీట్స్, అదేవిధంగా ఒక ఇరవై ఐదు కిలోల రైసు, అదేవిధంగా దానికి సంబంధించిన కిరాణా సరుకులు కూడా అందించారు. అదేవిధంగా అమ్మ పరివార ఆశ్రమ పిల్లలకు, వృద్ధులకు ఈరోజు ఈ పూట భోజనం కూడా వారు సమకూర్చారు. ఈ యొక్క సందర్భంగా తాటి కమలమ్మ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు అమ్మ పరివార ఆశ్రమ నిర్వాహకుల పక్షాన, పిల్లల పక్షాన, వృద్ధుల పక్షాన తెలియజేసుకుంటా ఉన్నాం.
నడు నడు.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం సహకరించి ఇంత దూరం విచ్చేసినటువంటి వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వీరికి వీరి కుటుంబ సభ్యులందరూ కూడా దేవుని యొక్క ఆశీర్వాదం ఉండాలి, వారింట సుఖ శాంతులు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ఎల్లవేళలా విలసిల్లాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థన చేసుకుంటూ మరొకసారి తాటి కమలమ్మ గారికి వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు అమ్మ పరివార ఆశ్రమ నిర్వాహకుల పక్షాన్ని తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు పిల్లలకు ఫ్రూట్స్, కూల్ డ్రింక్స్ అందించవలసిందిగా కోరుతున్నాం. దగ్గర.